ఇలాంటి డ్రెస్సింగ్ టేబుల్స్ కావాలనుకుంటే ఫ్లాట్ 50% ఆఫర్. సో ఒకసారి చూడండి, డిజైన్స్, కలర్స్, మోడల్స్. సో ఒక్కసారి ఈ టైప్ ఆఫ్ డిజైన్స్లో మీరు ఎక్కడా కూడా మార్కెట్లో మీకు కావాలన్నా దొరకవు.
ప్రపంచంలో ఏడ దొరికిన సరుకు మన కాడ ఉన్నదన్నా.
ఎంత ఎంత బాగున్నాయో. సో ఈ డ్రెస్సింగ్ టేబుల్ చూస్తేనే ఇంట్లో తీసుకుపోయి ఒక మూల పెట్టుకోవాలి అనే ఫీల్ అయితే కలుగుతుంది. ఈ డ్రెస్సింగ్ టేబుల్స్ ఒకసారి చూడండి, కలర్స్ ఎంత అఫీషియల్గా, ఎంత లుక్గా, ఎంత గ్రాండ్గా ఉన్నాయో. సో ఇలాంటి డ్రెస్సింగ్ టేబుల్స్ కావాలనుకుంటే మన స్టోర్లో అవైలబుల్లో ఉన్నాయి. ఫ్లాట్ 50% ఆఫర్. సో త్వరపడండి. అండ్ మళ్ళీ కూడా వారం రోజుల తర్వాత ఈ రోజు వచ్చే స్టాకు. సో 50% తగ్గిద్ది. మీరు ఈ అవకాశాన్ని 15వ తారీఖు దాకా, 2వ తారీఖు నుంచి 15వ తారీఖు దాకా ఈ అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా యూజ్ చేసుకోండి. SURENDRA MOBILES and electronics, Nandyal జిల్లా, allagadda, కోయిలకుంట్ల రోడ్లో మా ఎలక్ట్రానిక్ షాప్ ఉంటుంది. టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, కూలర్లు, వాషింగ్ మిషన్లు, మంచాలు, సోఫాలు, పరుపులు అన్నీ లభిస్తాయి. Thank you.